నరేంద్ర మోడీ తన రాజకీయ జీవితాన్ని జగ జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం కోసం నాశనం చేసుకోడు కదా.
హ్మ్.
సింపుల్ లాజిక్ అండి. హోదా అన్నటువంటిది ఇవ్వడం అంటే నార్త్ ఇండియాలో భారతీయ జనతా పార్టీ తుడుచుకోవడానికి సిద్ధపడాలి.
హ్మ్. అదేలెండి. హ్మ్.
Simple logic. Congress పార్టీ ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్. హ్మ్.
ఒక ఒక లాజిక్ ఏంటంటే, వాస్తవంగా మనం చాలా గొడవ చేస్తుంటాం, జనాభా తక్కువ కానీ మేమే ఆర్థిక సంపదిస్తున్నాం. ఎందుకు అయింది మనకి?
హ్మ్.
మనం బ్రిటిష్ వాళ్ళ నుంచి ఇంగ్లీష్ వారసత్వం తీసుకురావడం వల్ల మనకి ఆదాయ వనరులు ఎక్కువ ఉన్నాయి. మనం ఇద్దరు పిల్లల్ని కంటాము, ఒక పిల్లల్ని కంటాము, ఇట్లాంటి కాన్సెప్ట్ వల్ల. నార్త్ ఇండియాలో ఆ విధమైనటువంటిది కాదు. వాళ్ళంతా పోరాడాలు, ముస్లిం రాజుల దాడులు, లేకపోతే క్రిస్టియన్ అటాక్స్, వీటన్నిటిని తట్టుకుని నిలబడటం, వీటి వల్ల వాళ్ళల్లో అవిద్య ఎక్కువగా ఉంది.
హ్మ్.
దాని కారణంగా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రియల్ సెక్టార్ ఎక్కువ వచ్చింది. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ సర్వీస్ సెక్టార్ ఎక్కువ వచ్చింది.
హ్మ్.
ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కూడా ఎడ్యుకేషన్ వైపుకే కాన్సన్ట్రేట్ చేసినాయి సౌత్ ఇండియన్ స్టేట్స్.
హ్మ్. హ్మ్.
ఇలాంటి దశలో ఈ హోదా అన్నటువంటిది అంటే ఇప్పటికే ఫైనాన్షియల్ వెల్ సెటిల్డ్ స్టేట్స్ మనయన్నీ.
హ్మ్.
మీరు ఉత్తరప్రదేశ్లో చూడండి, ఇక్కడ దాంట్లో ఒకటో వంతు పథకాలు ఉండవు. ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ.
హ్మ్.
నార్త్ ఇండియాలో పెన్షన్లు ఎంత ఎవడిస్తున్నాడు? ఆయా ఏది అంగన్వాడీలకు ఆయాలకు ఎవడిస్తున్నాడు ఎంత? లేకపోతే కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పదో వంతు కూడా అక్కడ ఇయ్యరు. పదో వంతు ఇస్తారనుకోండి, ఇక్కడ ఇచ్చే జీతాలతో పోల్చుకుంటే అక్కడ జీతాలతో పోల్చుకుంటే ఇక్కడ చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగి జీతాలు కేంద్ర ప్రభుత్వ జీతాల కంటే మన దగ్గర జీతాలు ఎక్కువ దక్షిణాది రాష్ట్రాల్లో శాలరీస్ పరంగా చూస్తే కనుక చాలా తేడాలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి దశలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోదా ఇచ్చారనుకుందాం.
హ్మ్.
ఇస్తే ఏమని అడుగుతున్నారు? హోదా కావాలంటే రాసి ఇచ్చేస్తారు, పెద్ద కష్టమేం కాదు.
హ్మ్.
హోదా అంటే ఏంటి? కేంద్ర ప్రభుత్వ పథకాలే అంటే కే ఒక జా పెద్ద ప్రాజెక్టులు ఏమన్నా చేపడితే కేంద్ర ప్రభుత్వం దానికి షూరిటీ ఇస్తుంది.
హ్మ్.
వీళ్ళు హడ్కో దగ్గర నుంచి లోన్స్ తీసుకోవాలి, ఏడీబీ నుంచి కానీ హడ్కో దగ్గర నుంచి కానీ.
హ్మ్.
ఆ లోన్స్ తీసుకున్న దాన్ని రీపేమెంట్ కేంద్రం చేస్తుంది ఏళ్ల తరబడి, అది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.